బాబు ఎత్తు పవన్ చిత్తు చిత్తు. chandrababu మళ్లీ తన సహజ నైజాన్ని బయట పెట్టుకున్నారు. చెప్పేదొకటి చేసేదొకటి. బయటకు ఎన్ని చెప్పినా ఎన్ని నీతులు మాట్లాడినా చివరగా తనకు తన పార్టీకి లబ్ధి చేకూరేలా మాత్రమే పొత్తులు ఉండాలన్నది ఆయన కాన్సెప్ట్. ఇదే క్రమంలో ఇన్నాళ్లుగా జనసేనలో పొత్తు అంటూ పవన్ కాపుల బలాన్ని వాడుకునేందుకు ప్లాన్ వేసిన chandrababu జాబితా ప్రకటన రోజు తన నిజ రూపాన్ని బయటపెట్టుకున్నారు. తొలి విడతలో మొత్తం నూట పద్దెనిమిది సీట్లకు అభ్యర్థులు ప్రకటించిన chandrababu తెలుగుదేశానికి తొంభై నాలుగు సీట్లు, జనసేనకు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఇక్కడే అసలు మతలబు ఉంది. తెలుగుదేశం వాటా కింద వచ్చిన తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థుల పేర్లను సైతం ప్రకటించారు. కానీ janasena వాటాలోని ఇరవై నాలుగు సీట్లలో కేవలం ఐదుగురు మాత్రమే పేర్లు ప్రకటించారు. ఇంకో పంతొమ్మిది స్థానాల్లో ఎవరు ఉంటారన్నది తేల్చలేదు. అంటే అక్కడ కూడా chandrababu సూచించిన వాళ్లనే janasena తరపున పోటీ చేయిస్తారా అన్నది తెలియాలి. ఇక janasena tdp కూటమి యాభై ఏడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. వాటిలో జనసేనకు ఎన్ని ఇస్తారో చూడాలి. ఏది ఏమైనా pawan kalyan కు కాపులకు chandrababu మరోసారి పోటు పొడిచినట్లే క్యాడర్ భావిస్తోంది. ఇదిలా ఉంటే tdp ప్రకటించిన పేర్లలో chandrababu, అచ్చెన్నాయుడు, lokesh, balakrishna వంటి ప్రముఖుల పేర్లు ఉన్నాయి. కానీ janasena తరపున ఐదుగురు పేర్లు చెప్పినా అందులో పవన్ పేరు లేదు. అంటే ఆయన ఎక్కడ పోటీ చేస్తారన్నది చెప్పలేదు, చెప్పుకోలేదు. ఆఖరుకు సేనాని pawan kalyan కు తన సీటు తాను ప్రకటించుకోలేని స్థితిలో పొత్తుకు సిద్ధమై chandrababu కు తలొగ్గారని జన సైనికులు, పార్టీ మద్దతుదారులు ఆవేదన చెందుతున్నారు.